బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఒంగోలులోని ఎపెక్స్ హై స్కూల్లో నిర్వహించిన క్రీడా పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు. ఒంగోలు నగరంలోని కాపు కళ్యాణ మండపం నందు నిర్వహించిన బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో ఒంగోలు మండల విద్యాశాఖ అధికారి కిషోర్ బాబు, ప్రముఖ వైద్య నిపుణులు చాపల వంశీకృష్ణ ముఖ్య అతిథులుగా పాల్గొని విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి Apex group of school secretary and correspondent K Sivakotireddy అధ్యక్షత వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బాలల దినోత్సవం సందర్భంగా అపెక్స్ విద్యా సంస్థల ఫౌండర్ చైర్మన్ కీర్తిశేషులు మందాడి శ్రీనివాసరెడ్డి పేరుతో పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. తమ పాఠశాల నందు విద్యార్థులకు కేవలం విద్యను అందించడమే కాకుండా వారి మానసిక ఉల్లాసం కోసం క్రీడలను కూడా నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ప్రతి విద్యార్థికి విద్య ఎంత అవసరమో క్రీడలు కూడా అంతే అవసరమని తెలిపారు. క్రీడలలో గెలుపు ఓటములను సమానంగా భావించి క్రీడాకారులు క్రీడారంగంలో తమ క్రీడా ప్రదర్శనను కనబర్చి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని సూచించారు. ఈ సందర్భంగా క్రీడా పోటీలలో గెలుపొందిన విజేతలకు ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏవో ఎస్కే బాషా, పాఠశాల social media incharge K Sivareddy, Anuradha, Lakshmi, Sujitha, M Lakshmi, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పీఈటీలు, విద్యార్థులు పాల్గొన్నారు.
కాదు, రెడీలో ఉండండి, రెడీలో ఉండండి.
అనుకున్నటువంటి శివ సార్ కళ ఈ రోజు నెరవేరుతున్నది. మనం అపెక్స్ ఇస్లాంపేటలో స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేసాం. ఒక బోర్డ్ అనేది లేదు, ఎందుకంటే శివ సార్ మీ గురించి సార్కి ఎప్పుడు కూడా.
వెనక్కి తగ్గలేదు. బాక్స్ క్రికెట్ లో ఒక మంచి స్టేడియం నిర్మించేసి ఆర్థిక సాధిస్తాడనేటటువంటి ఆశయంతో ముందుకెళ్తున్నాం సార్. మరి మా పాఠశాల కరెస్పాండెంట్ పిల్లలకి మెడల్స్ కూడా చాలా దూరం నుంచి తెప్పించారు, మీరట్ నుంచి, ఢిల్లీ దగ్గర నుంచి. మరి మంచి మెడల్స్ ఇవ్వాలని ఆయన ఆయన మంచి మనసుకి ఇది నిదర్శనం సార్.
సార్, ఇవి నేషనల్స్ లో ఇచ్చేటటువంటి మెడల్స్ తీసుకొచ్చాం సార్. మరి మన పాఠశాల ఫౌండర్ చైర్మన్ మండాది శ్రీనివాసరెడ్డి గారి పేరు మీద పెట్టినటువంటి ఈ స్పోర్ట్స్ మీట్ కి చాలా చక్కటి ఆదరణ లభించింది సార్. విద్యార్థిని తల్లిదండ్రులు చాలా మంది వీటిని వీక్షించడానికి వచ్చారు దూర ప్రాంతాల నుంచి కూడా సార్. ఈ రోజున విన్నర్ కప్ సాధించినటువంటి ఫిఫ్త్ క్లాస్ వీళ్ళంతా చిరుతపులులు సార్ క్రికెట్లో అయితే. మాకు కూడా ఇంత బాగా ఆడతారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా చక్కగా ఆడారు. గారిని వేడుకుంటున్నాం sir. Thank you, thank you very much sir. Thank you winner captain. Very good, thank you నాన్న. Thank you, thank you very much. Captain thirty two runs కొట్టాడు సార్ త్రీ ఓవర్స్కి. నాన్న
అందరూ తక్కువ పడుతున్నారు, ఎవరికి ఇదే పడతారు.
అధికారి గారు మరి పిల్లల్ని ఆశీర్వదిస్తూ ఆశీర్వదిస్తూ మరి చక్కగా మెడల్స్ చేస్తున్నారు రన్నర్స్ కి, క్రికెట్ లో రన్నర్స్ కి captain. Thank you very much sir. మరి ఈ
స్పోర్ట్స్ మీట్ అవార్డ్ సెరమనీకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పూజ్యులు శ్రీ టి కిషోర్ బాబు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మన అపెక్స్ స్కూల్ ప్రతిరోజు కూడా చాలా వ్యూహాత్మకమైనటువంటి రచనలతోటి విద్యార్థులందరినీ కూడా మంచి ఉన్నత భవిష్యత్తుని తీర్చిదిద్దే క్రమంలో ముందుకు నడుస్తాం. ఇప్పటిదాకా ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి సందర్భంలో కూడా గౌరవనీయులు మన ఎంఈఓ గారు సలహాలు సూచనలు ఇస్తూ ప్రతిరోజు విద్యార్థులకి ఎలాంటి మెలకువలతో కూడిన విద్యను నేర్పించాలి, అలాగే విద్య మాత్రమే కాకుండా అన్ని విభాగాలలో ముఖ్యంగా స్పోర్ట్స్లో కూడా మన విద్యార్థులు ముందుండాలని చెప్పేసి ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అలాంటి మంచి వ్యక్తి మన ఎపెక్స్ స్కూల్కి ప్రతిరోజు కూడా సూచనలు ఇవ్వడం అనేది చాలా ఆనందంగా ఉంది. అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు ఆయన చేతుల మీదుగా విద్యార్థులందరూ కూడా అవార్డ్స్ తీసుకోవడం అనేది కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది మన స్కూలు, మీరు ఎప్పుడు పిలిచినా నేను మన కార్యక్రమానికి వస్తానని సార్ అనడం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. సో ఈరోజు సార్కి క్షణం కూడా ఆ, ఖాళీ లేదు, ఎందుకంటే చాలా బిజీ షెడ్యూల్. ఈరోజు ఇంటర్నేషనల్ చిల్డ్రన్స్ డే సందర్భంగా బంగారు బాల్యం అని కలెక్టర్ గారు ఇక్కడే మన పీవీఆర్ గ్రౌండ్స్ లోనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అది సారు దగ్గరుండి విజయవంతం చేయాల్సిన బాధ్యత సార్ మీద ఉంది. అయినప్పటికీ కూడా మన పిల్లలంటే ఆలోచించకుండా మనకి టైం కేటాయించినందుకు సార్కి మరొకసారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈ స్పోర్ట్స్ మీట్ ఆర్గనైజర్ శివ గారికి, అపెక్స్ స్కూల్ స్టాఫ్కి పేరు పేరు నమస్కారాలు. ప్రియమైన చిన్నారులారా, నిజానికి ఈరోజు ఈ స్కూల్ కాకపోతే నేను వచ్చిండేవాడు కాదు యాక్చువల్గా. ఎందుకంటే I have great bonding with the school. రెండు వేల పదిహేను నుంచి కూడా శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా విజయభాస్కర్ సార్ కానీ నేను కానీ ఆ స్కూల్ని మాదిగా ఫీల్ అవుతూ ఉంటాం మొదటి నుంచి కూడా. సో అందుకే ఎక్కడ డిసప్పాయింట్ అవుతాడని చెప్పి శివ నేను మార్నింగే అరేంజ్ చేయమని చెప్పున్నాను. ఎందుకంటే వన్స్ బయటికి వెళ్ళిపోయామంటే బాగా సాయంత్రం దాకా ఆరు గంటల దాకా ఖాళీ లేవు. So I'm very happy to participate in this special program. ముఖ్యంగా స్పోర్ట్స్ మీట్ అనేసరికి నాకు చాలా సంతోషం వేసింది. ఏ ఫస్ట్ క్లాస్ వచ్చిన వాడికి అవార్డు అంటే నేను వచ్చిండేవాడు కాదు. Because as it is sports me పిల్లలకి చదువు బాగా రావాలి అంటే ఆటలు బాగా ఆడాలి. ఎవరైతే బాగా ఆడతారో వాళ్ళల్లోంచి నాయకులు పుట్టుకొస్తారు. క్రికెట్ క్రికెట్ గురించి చెప్పారు ఇప్పుడు వీళ్ళు. దాన్ని మ్యాచ్లో సమయానుకూలంగా మార్చుకుంటూ కొత్త కొత్త వ్యూహాలు పన్నుకుంటూ గెలుపు వైపు తీసుకెళ్ళడం అనేది అది నాయకత్వ లక్షణం అది. సో మరి ఆ నాయకత్వ లక్షణం అనేది రావాలి అంటే స్పోర్ట్స్లో ఖచ్చితంగా అందరూ పార్టిసిపేట్ చేయాలి. అయితే దురదృష్టవశాత్తు ఈ మారినటువంటి ఈ కల్చర్లో ఆటల పట్ల ప్రైవేటు పాఠశాలలు పెద్దగా ఆసక్తి చూపించట్లా. మరి ఫార్చునేట్లీ మీరు అపెక్స్ స్కూల్లో చదువుతున్నారు, చక్కగా గేమ్స్లో పాల్గొన్నారు కాబట్టి మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు పేరు పేరున. ఇలానే దీంతో పాటుగా చదువులో కూడా బాగా మీరు రాణించి అపెక్స్ స్కూల్కి శ్రీనివాస్ రెడ్డి గారు చాలా మోరల్ వాల్యూస్ కలిగినటువంటి వ్యక్తి ఆయన. ఆయన మేము చాలా దగ్గరగా చూస్తున్నాము. దురదృష్టవశాత్తు వారు లేకపోయినా మన మధ్య వారి ఆలోచన కొనసాగాలి. ఆ కొనసాగే క్రమంలో పిల్లలు చక్కని బాల్యంలో ఎంజాయ్ చేస్తూ ఎదగాలి, ఆటపాటలతోటి మంచిగా రాణించాలి. సో మరి once again I congratulate you that you are that you are in the Apex school. Apex స్కూల్లో ఉండడం అనేది ఒక మీ అదృష్టంగా నేను చెప్తా ఉన్నాను. ఇక్కడ దాదాపు రెండు వందల డెబ్బై స్కూల్స్ ఉన్నాయి టౌన్లో. అయినప్పటికీ ప్రత్యేకంగా అపెక్స్ స్కూల్లో మాకు ప్రేమ ఎందుకంటే పిల్లల పట్ల ప్రేమ కలిగి ఉంటారు, బాధ్యతగా ఉంటారు. అది మేము దగ్గరగా చూస్తున్నాము చాలా సంవత్సరాలు బట్టి. So I'm very happy to participate in this program. Shiva నన్ను పిలిచినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you all of you. Wish you good luck.
Thank you very much sir. Me me busy షెడ్యూల్లో కూడా మన స్కూల్కి అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. ఎప్పుడు మీ ఆశీర్వాదం మన పిల్లలందరికీ ఉండాలి సార్, ఉంటుంది కూడా. ఎందుకంటే సార్ ఎప్పుడు ఎక్కడున్నా ఏమున్నా కూడా ప్రతిరోజు మన అపెక్స్ స్కూల్ విద్యార్థుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. దానిలో భాగంగానే సార్ ఎప్పుడు కూడా నాకు కాల్ చేసినప్పుడు కూడా అడుగుతూ ఉంటారు. అతి త్వరలో టెన్త్ క్లాస్ విద్యార్థులకు కూడా మీతోటి ఒక సెషన్ కండక్ట్ చేయాలి.
సాంప్రదాయం పడ్డ వెంటనే అపెక్స్ ఒక వ్యక్తి అజ్ఞాతంగా మీకు ఎవరికి కనిపించరు, కానీ వర్క్ చేస్తూ ఉంటారు. రాత్రి పదకొండింటి దాకా పన్నెండింటి దాకా వర్క్ చేశారు. మరి నేనే ఆ ఆయనకి సాక్ష్యం, నేను మా శివ సారు. ఆయన మాజీ జేసీఐ ప్రెసిడెంట్ గారు, అలాగే ఆకృతి అకాడమీ డైరెక్టర్. మీ రాకకి వెయ్యి కళ్ళతో ఎదురు బా విన్నర్ కప్ అందుకుంటున్నారమ్మా. కప్ అందుకున్నారంటే మంచి మంచి దుమ్ముగా అయిపోయింది. All the best నాన్న, all the best kabaddi, all the best. Tenth class వచ్చేటప్పటికి బాగా శైలబాల రెడీలో ఉండండి. Vinod sir, runners cup kabaddi cup. Hello volunteer Asif, runners kabaddi cup ready చేయండి. కింద రాసి ఉంటుంది నాన్న రన్నర్స్ కబడ్డీ కప్ అని. అమ్మా వెరీ గుడ్, వెరీ గుడ్ నాన్న. రన్నర్స్ గా కప్ తీసుకున్నారు. సాంగ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
Ready ready madam.
Sports meet కి ఇప్పుడే ముడిపడి ఉంటారు ఎప్పుడు కూడా.
Thank you sir. Third place Nithya Reddy. ఎవరమ్మా నిత్యారెడ్డి? నువ్వేమన్నా? Third place Nithya Reddy bronze medal and fourth place N Bhavyasri certificate absent అమ్మా. రైట్ నాన్న, సెవెంత్ క్లాస్ రెడీలో ఉండాలా? ఫస్ట్ ప్లేస్ అయిపోయింది, సెకండ్ ప్లేస్ నాన్న, second ring game, group game, ring game, ring ring రింగా రింగా game.
ఇంకొక బ్రాంజ్ మెడల్ కూడా
Ninth line campus వాళ్ళు రెడీలో ఉండాలన్నా. రింగా రింగా గేమ్. లాస్ట్ ఇద్దరు రమ్మని రండి. ఫాస్ట్ ఫాస్ట్గా రావాలి. రింగా రింగా
స్నేహశీలుడా విశ్వనాథుడా విజయ.
నాన్న పిల్లలందరూ మీకేసిన ట్యాగ్ని ఇట్లా పట్టుకున్నా, మెడల్ని ఇట్లా పట్టుకోండి పైకి, మెడల్ని అట్లా. Very good. రింగా రింగా గేమ్ లో దుమ్ము లేపిన eleventh line Little Sun campus, very good. Runners వచ్చే very good, very good, very good. Thank you, thank you. And concentrate winners winners.
ఈరోజు మన ఒంగోలులోని అపెక్స్ స్కూల్లో మన స్పోర్ట్స్ మీట్ చాలా ఘనంగా జరుగుతూ ఉంది. మన అపెక్స్ స్కూల్ ఫౌండర్ డైరెక్టర్ అయినటువంటి ఎంఎస్ రెడ్డి గారి పేరు మీద స్మారకార్థం మన బాలల దినోత్సవం సందర్భంగా పోటీల్ని, పిల్లల్లో ఆటల పోటీల్ని కండక్ట్ చేసి ఈరోజు అంతర్జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా ఈ విన్నర్స్కి ప్రైజులు అనేది చాలా అట్టహాసంగా ఘనంగా ఇస్తూ ఉన్నారు ఈ కాపు కళ్యాణ మండపంలో. అంతేకాకుండా ఈ అపెక్స్ స్కూలు విద్యతో పాటు గేమ్స్లో కూడాను ప్రత్యేకమైన శ్రద్ధ కనిపిస్తూ ఉందని చెప్పి నేను గమనిస్తూ ఉన్నాను. ఈ మధ్యకాలంలో నేను గమనించిన పేపర్లో కూడాను నేషనల్ జాతీయ స్థాయి గేమ్స్లో కూడాను పాండిచేరిలో జరిగిన మీట్లో మన అపెక్స్ స్కూల్ వారికి రాష్ట్ర స్థాయి మెడల్స్, జాతీయ స్థాయి మెడల్స్ కూడా రావటం జరిగింది. ఈ సందర్భంగా డైరెక్టర్ గారు నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. అలాగే ఈ అపెక్స్ స్కూలు ఈ స్కూల్లో విద్యార్థులతో పాటు చదువుతో పాటు ఈ ప్రత్యేకమైన గేమ్స్ మీద ప్రత్యేకమైన శ్రద్ధ కనబడుతున్న అనడానికి ఇక్కడ ఉన్న పీటీ టీచర్లే ప్రత్యేక నిదర్శనం. వాళ్ళు చదువుతో పాటు గేమ్స్ మీద కూడా ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తూ ఉన్నారు. ఈ గేమ్స్ ఆడటం వల్ల పిల్లలందరూ కూడాను సృజనాత్మకత పెరిగి వాళ్ళు చదువులో మంచిగా రాణించడానికి, వాళ్ళ గోల్స్ రీచ్ అవడానికి అవకాశం ఉంటుందని చెప్పని ఈ యాజమాన్యం బలంగా నమ్ముతున్న విషయం నాకు అర్థమవుతా ఉంది. ఇలాంటి టీచర్ని ప్రోత్సహించినటువంటి యాజమాన్యానికి అలాగే తల్లిదండ్రులకు కూడాను నేను అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాతావరణంలో ఒక ప్రైవేట్ స్కూల్లో జరగటం నన్ను చాలా ఆనందానికి, ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఇంత చక్కని వాతావరణాన్ని, ఆహ్లాదకరమైన సంస్కృతిని అభినందిస్తున్న, అందిస్తున్నటువంటి Apex school, Ongole Apex school యాజమాన్య శివారెడ్డి గారికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
అపెక్స్ హై స్కూల్లో నవంబర్ ఫోర్టీన్త్ బాలల దినోత్సవ సందర్భంగా నెహ్రూ గారి జయంతి, ఆయన జయంతి సందర్భంగా మన యావత్ భారతదేశం బాలల దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు. దానిలో భాగంగా అపెక్స్ హై స్కూల్లో Apex group of schools founder chairman కీర్తిశేషులు మండా శ్రీనివాసరెడ్డి గారి పేరు మీదుగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా వివిధ రకాల ఆటల పోటీలను నిర్వహించడం జరిగింది. ఖోఖో, కబడ్డీ, మ్యూజికల్ చైర్స్, చిన్నపిల్లలకైతే రింగా రింగా, అలాగే ఇంకా వివిధ రకాల గేమ్స్, క్రికెట్ పోటీలని నిర్వహించడం జరిగింది. అయితే ఈరోజు నవంబర్ ట్వంటీ అంతర్జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా ఈరోజు గేమ్స్ కండక్ట్ చేసిన పిల్లల విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మెడల్స్, సర్టిఫికేట్స్, బహుమతి ప్రదాన కార్యక్రమం ఈరోజు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ఒంగోలు మండల విద్యాశాఖ అధికారి టి కిషోర్ బాబు గారు, అలాగే డాక్టర్ చాపల వంశీకృష్ణ గారు, అలాగే మరో డాక్టర్ జ్యోత్స్నా మేడం గారు, వీరందరూ కూడా ముఖ్య అతిథులుగా విచ్చేసి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఎవరైతే ఈ గేమ్స్లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి బహుమతులను గెలుచుకున్నారో వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్స్, మెడల్స్, ట్రోఫీస్ను అందించడము చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా విద్యార్థులు ముఖ్యంగా మన అపెక్స్ హై స్కూల్లో విద్యార్థులు ఓన్లీ చదువు పట్లే కాకుండా వివిధ రకాల కల్చరల్ యాక్టివిటీస్, అలాగే ముఖ్యంగా ఆటల పోటీలు, ఏ విద్యార్థులైతే అందమైన బాల్యాన్ని అందించాలని మన గౌరవ కలెక్టర్ గారు కోరుకున్నారో ఆ ఆ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము కూడా విద్యార్థుల్ని ఓన్లీ చదువు మాత్రమే కాకుండా విద్యార్థులను ఆటల పోటీల్లో పాల్గొని పాల్గొనింపజేసి అదేవిధంగా విద్యార్థుల్ని ఎక్కువ ఉత్సాహాన్ని, అలాగే మెమరీ పవర్ని, అలాగే ఇమ్యూనిటీ శక్తిని, వీటిని వీటన్నింటిని కూడా విద్యార్థులకి అందించే విధంగా వినూత్నంగా ఏ ప్రైవేట్ స్కూల్లో జరగని విధంగా మేము ఎపెక్స్ హై స్కూల్లో గేమ్స్ని నిర్వహించడం జరిగిందనమాట. సో ఈ సందర్భంగా బహుమతులు గెలుచు గెలుచుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా నా ఆశీస్సులు, శుభాకాంక్షలు. అదేవిధంగా ఓటమి ఎవరైతే ఓటమిని చూచారో వాళ్ళందరూ కూడా ఎవరూ బాధపడకుండా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ మళ్ళీ ఇదే విధంగా స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేస్తాం. ఆ స్పోర్ట్స్ మీట్లో ఈ ఓటమిగా ఓటమి పాలైన విద్యార్థులందరికీ కూడా మరింత ఉత్సాహంతో పాల్గొని నెక్స్ట్ ఇయర్ అందరూ కూడా విజయం సాధిస్తారని ఈ సందర్భంగా నేను వాళ్ళందరినీ కూడా ఆశిస్తూ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి అలాగే అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
మా మిత్రులు founder chairman of Apex group of institution Mandadi కీర్తిశేషులు మండాది శ్రీనివాసరావు శ్రీనివాసరెడ్డి గారి జ్ఞాపకార్థం మరి జాతీయ బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని బాలల దినోత్సవం నాడు మరి వాతావరణం సహకరించకపోయినా కూడా ఒక ధైర్యమైనటువంటి స్టెప్ని తీసుకున్నటువంటి మా పాఠశాల కరస్పాండెంట్ శ్రీ కె శివకోటి రెడ్డి గారికి మరి ధన్యవాదాలు. మరి ఆయన ఆధ్వర్యంలో ఎంత వర్షం వచ్చినా కూడా పిల్లలకి స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడంలో ఎక్కడ వెనకంజ వేయలేదు. ఆ తర్వాత విద్యార్థులు గెలిచినటువంటి వాళ్ళు ఎంతో కష్టపడి గెలిచినటువంటి మెడల్స్, సర్టిఫికేట్స్ మరి వాళ్ళకి మంచి కప్పులు కూడా చేయించారు. మరి వీటిని ప్రజెంట్ చేయడానికి నార్మల్గా అయితే మేము స్కూల్లోనే ఇవ్వగలం, కానీ ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని చెప్పేసి అనుకున్నటువంటి మా కరస్పాండెంట్ గారు మరి పిల్లలకి మంచి ఆవరణలో అందించాలి బహుమతులు అని మరి కాపు కళ్యాణ మండపంలో రెండు సెషన్స్లో తొమ్మిది గంటల నుంచి మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి ఈవినింగ్ నాలుగు వరకు ఏ స్కూల్ నిర్వహించని విధంగా మా మార్నింగ్ సెషన్ ఏమో primary classes up to fifth class, సాయంత్రం నుంచి హై స్కూల్ సెషన్, మధ్యాహ్నం నుంచి హై స్కూల్ సెషన్ నిర్వహిస్తూ నాలుగింటికి ఈ బహుకరణోత్సవం ముగిసేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. దీనికి చైర్మన్గా మన పాఠశాల కరస్పాండెంట్, కోచ్, కో కన్వీనర్గా నేను, అలాగే మా పీఈటీ బృందము వీళ్ళందరూ సహకరించి మరి ఇంతటి విజయాన్ని తీసుకొచ్చినటువంటి అపెక్స్ హై స్కూల్ విద్యార్థులకు ముందుగా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఎవరైతే మరి విన్నర్స్ ఉన్నారో రన్నర్స్ బై బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఓటమి గెలుపుకి తొలిమెట్టు అన్నారు పెద్ద పెద్దలు. మరి ఏదో క్రమంలో మీరు ఏదో ఒక క్లాసెస్లో విక్టరీగా నిలబడతారు. ఈ రోజున అనేక మంది ప్రముఖుల్ని మనం మన పాఠశాల ఫంక్షన్కి పిలుచుకున్నాం. మరి వారిలో ముఖ్యంగా మన మండల విద్యాశాఖ అధికారి గారు టి కిషోర్ బాబు గారు, అలాగే ప్రముఖ వైద్యులు orthopaedic surgeon Sriram super speciality hospital chairman గారు చేపల వంశీకృష్ణ గారు, అలాగే జ్యోత్స్న మేడం గారు, అలాగే ఇతర కాలేజ్ ప్రముఖుల్ని సరస్వతి కాలేజ్ చైర్మన్ రమణారెడ్డి గారిని, అలాగే Sriharshini group of institution chairman మరి గోరంట్ల రవికుమార్ గారిని మే మేము సాదరంగా ఆహ్వానించి పిలుచుకున్నాం. వారందరూ కూడా పిల్లలకి ఈ మా బహుమతుల ప్రదానోత్సవానికి విచ్చేస్తున్నారు. పిల్లలందరికీ శుభాకాంక్షలు. అలాగే పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కూడా నా